హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అక్క, హస్బెండ్స్ మనీ ఇవ్వకపోతే వైఫ్స్ డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, కొన్ని టిప్స్ చెప్పండి అక్క అంటూ కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, కానీ ఎక్కువ శాతం నాన్ సబ్స్క్రైబర్సే చూస్తున్నారండి. ఏమండి, కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎందుకంటే మన ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టామండి. ఇప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందండి. మరిన్ని మంచి మంచి money saving ఐడియాస్ కానీ, మరిన్ని మంచి మంచి టాపిక్స్ గురించి కానీ మీ అందరికీ షేర్ చేయాలి అంటే ఈ ఛానల్ కాస్త గ్రో ఉండాలి కదండి. అప్పుడే కదండి మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇలా ఎప్పుడు చూసినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటే వీడియోస్ కూడా చేయబుద్ధి కాదు కదండి. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. దయచేసి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి వీడియోకి. ఇప్పటి వరకు లైక్స్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఏమండి, మీరు ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తేనే కదండి మరింత ముందుకెళ్ళి మరిన్ని టాపిక్స్ మీద వీడియో చేయడానికి ఒక మంచి ప్రోత్సాహం లభిస్తుంది కదండి. ఇంచుమించు ఈ మూడు సంవత్సరాల నుండి కూడా ప్రతిరోజు వీడియో పోస్ట్ చేస్తూనే ఉన్నానండి, ఏదో అడపా దడప తప్ప. సరే, అలానే వీడియో నచ్చినట్లయితే హైప్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అక్క, హస్బెండ్ మనీ ఇస్తేనే కదా వైఫ్ సేవ్ చేస్తుంది డబ్బుల్ని అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది. మాకు ఇంట్లో మనీనే ఇవ్వరు, ఇక సేవింగ్స్ ఎలా చేయాలి అని ఒక కామెంట్ వచ్చిందండి. అలానే హస్బెండ్స్ మనీ ఇవ్వకపోతే వైఫ్స్ ఎలా సేవ్ చేయాలి అక్క, కొన్ని టిప్స్ చెప్పండి అంటూ ఒక కామెంట్ వచ్చిందండి. మీరన్నీ కూడా డబ్బులు ఎవరైతే హస్బెండ్ వైఫ్కి ఇస్తారో అలాంటి వాళ్ళకే సేవింగ్స్ చెప్తూ ఉన్నారు. మా ఇంట్లో ఖర్చులకి మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరండి, అంతా కూడా మా ఇంట్లో వాళ్ళే చూసుకుంటారు, మేము ఎలా సేవ్ చేయాలి అని ఒక కామెంట్ వచ్చిందండి. ఇంచుమించు కామెంట్స్ అన్నీ కూడా ఒకేలాంటివి కాబట్టి ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఏమండి, మనలో చాలామంది పక్క వాళ్ళ లైఫ్ని చూసి అబ్బా ఎంత బాగుందో వాళ్ళ లైఫ్ అని చెప్పేసి అనుకుంటామండి. ఎవరి షూ వాళ్ళకి వెయిట్గానే ఉంటుంది అన్న ఒక ఇంగ్లీష్ సామెత ఉన్నది చూడండి.
మనము కూడా అలానే ఫీల్ అవుతూ ఉంటాము. ఏమంటే వర్కింగ్ ఉమెన్ అనుకోండి, అది ప్రైవేట్ జాబ్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ కానివ్వండి, లేదంటే ఏదైనా బిజినెస్ ఉమెన్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వర్కింగ్ ఉమెన్ని చూసి వీళ్ళు ఎంత బాగా మంచిగా జాబ్ చేస్తూ ఉన్నారో, చక్కగా చాలా మనీని సేవ్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పి ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి ఇంటిని చూసుకుంటున్నారో వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ని చూసి అలా అనుకుంటూ ఉంటారండి. నిజానికి వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాళ్ళు పడే పాట్లు వాళ్ళకి ఉంటాయండి. ఏది అంత ఈజీగా రాదు కదా. అలానే వర్కింగ్ ఉమెన్స్ హౌస్ వైఫ్స్ని చూసి వీళ్ళకి ఇంచక్క వీళ్ళ హస్బెండే అన్నీ తెచ్చి పెడుతూ ఉన్నారు, చక్కగా ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా చక్కగా ఇంట్లోనే ఉండి చక్కగా పిల్లల్ని పెద్దవాళ్ళని చూసుకుంటూ ఇంటిని నడిపించుకుంటున్నారు అని వాళ్ళు కూడా ఆలోచిస్తారండి. ఎవరికుండే బాధలు, ఎవరికుండే బాధ్యతలు వారికి ఖచ్చితంగా ఉంటాయండి. మనం ఎప్పుడూ కూడా మన షూలో నిలబడి అవతల వాళ్ళని షూ చూసినప్పుడు వాళ్ళ షూ ఎంత బాగున్నాయో అని చెప్పి అనిపిస్తాయండి. కానీ వాళ్ళ షూలో మనం నుంచుంటే వాళ్ళ వెయిట్ ఏంటో మనకు తెలుస్తుందండి. అంటే ఇది ఒక ఇంగ్లీష్ సామెత కాబట్టి మీ అందరికీ తెలిసే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నానండి. ఎవరి లైఫ్ వాళ్ళకి ఎప్పుడూ వెయిట్గానే ఉంటుందండి, పక్క వాళ్ళ లైఫ్ ఎప్పుడూ లైట్గానే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలండి. ఇంకొంతమంది చక్కగా ఇంటి మెయింటెనెన్స్ అంతా కూడా ఒక ఆమె చూసుకుంటూ ఉంటుంది, వాళ్ళ హస్బెండ్ ఈమెకి మంచిగా మనీ ఇస్తూ ఉంటాడు, చక్కగా ఈవిడ ఖర్చు పెట్టి ఇంటిని నడిపిస్తూ డబ్బుల్ని సేవ్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇంకొంతమంది అనుకుంటారండి. ఏమండి, ఇంటిని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమండి. అది వైఫ్కైనా అంతే, హస్బెండ్కైనా అంతే, మెన్కైనా అంతే, ఉమెన్కైనా అంతే, ఎవరికైనా అంతేనండి. ఏమండి, పదిహేను రూపాయలు ఖర్చు అయ్యే చోట పది రూపాయలే ఖర్చు పెట్టి మిగిలిన ఐదు రూపాయలని సేవ్ చేయడం ఎవరికైనా కష్టమే. ఇక్కడ నేను ఇది ఉదాహరణకు చెప్తున్నానండి మీతోని, మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం. అలానే ప్రతి ఖర్చు కూడా ఇంట్లో మగవాళ్ళే చూసుకుంటూ ఆడవాళ్ళు ఓన్లీ పిల్లల్ని చూసుకోవటం, లేదా ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవటం, ఇంటి పనిని చూసుకోవటం, ఇలా కూడా చాలా కుటుంబాలు ఉంటూ ఉంటాయి. అలా కూడా మిగిలిన ఆడవాళ్ళు చూసి ఏమనుకుంటారు అంటే చక్కగా వీళ్ళకి మొగుడు తెచ్చి పాడేస్తూ ఉన్నారు, ఇంటి దగ్గర చక్కగా వండి పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి కొంతమంది అనుకుంటారండి. తలనొప్పులు ఏమీ లేకుండా చక్కగా అన్ని పనులు కూడా హస్బెండే చూసుకుంటూ ఉన్నాడు, ఇంకా వైఫ్కి పెద్ద బాధ్యత ఏముంటుంది, చక్కగా పిల్లల్ని చూసుకొని అత్త మామల్ని చూసుకుంటే సరిపోతుంది కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారండి. ఏమండి, ఎవ్వరు ఎలా అనుకున్నా ఒకరి లైఫ్ ఒకరికి ఎప్పుడూ కూడా లైట్గానే కనిపిస్తూ ఉంటుందండి. ఎవరి లైఫ్ వాళ్ళకి ఎప్పుడూ కూడా వెయిట్గానే కనిపిస్తూ ఉంటుంది. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన నిజమే. కాకపోతే అందరూ ఇలా ఉన్నారు, అందరూ ఇలానే ఆలోచిస్తారు అని నేను చెప్పట్లేదండి. ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తున్నానంతే. సరే, ఇప్పుడు మా ఇంట్లో మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇంటి ఖర్చులు కానీ, లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, సేవింగ్స్ కానీ, ఇలా ప్రతి ఖర్చు కూడా హస్బెండే చూసుకుంటూ ఉన్నప్పుడు మనం సేవ్ చేసినా హస్బెండ్ సేవ్ చేసినా ఒకటే కదండి. ఇలా ఆలోచించగలగాలండి. ఒకవేళ మీరు మనీని సేవ్ చేయాలి అనుకుంటే మీరు మీ హస్బెండ్ కూర్చుని మాట్లాడుకోండి. ఏమండి, ఎంతో కొంత మనీ ఇవ్వండి, అట్లీస్ట్ ఇంటి ఖర్చుల వరకు ఒక పదివేలనో ఐదు వేలనో మనీ ఇవ్వండి, నేను మెయింటైన్ చేయగలిగితే చేస్తాను, లేదు అంటే తర్వాత నెల నుండి మీరే మెయింటైన్ చేయండి అని చెప్పేసి మీరు అడగాలండి. ఎవరో వచ్చి అడగరు కదండి. కాబట్టి చక్కగా మీ హస్బెండ్నో లేదంటే మీ ఇంట్లో వాళ్ళనో మీరే అడగండి. మెయింటైన్ చేయగలము అన్న నమ్మకం మీకు వచ్చిన తర్వాత మీరే అడగండి. అసలు మీరిద్దరూ కూర్చుని మాట్లాడుకుంటే ఒక మంచి అండర్స్టాండింగ్తో చక్కగా ఇంటిని మెయింటైన్ చేయొచ్చండి. ఏదైనా సరే మాట్లాడుకోవడం బట్టే ఉంటుందండి. అలా అని చెప్పేసి గొడవలు పెట్టుకోమని చెప్పట్లేదండి. ఎందుకంటే ఈ మధ్యకాలం చిన్న చిన్న మాటలే చాలా పెద్ద గొడవలకు కూడా దారితీస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ముందు చక్కగా కూర్చుని మంచిగా మాట్లాడుకోండి. గొడవలు గట్రా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఒకవేళ మీ మాటలకు కానీ లేదంటే మీ సేవింగ్స్ ప్లాన్స్కి కానీ మీ హస్బెండ్కి నచ్చి ఒప్పుకుంటే ఓకే, మనీ ఇస్తే తీసుకోండి, చక్కగా సేవ్ చేసుకోండి, దాచుకోండి, మళ్ళీ ఇంటికి అవసరమైతే ఖర్చు పెట్టండి. లేదు అంటే అవసరం లేదు నేనే చూసుకుంటాను, ఆ తలనొప్పులన్నీ నీకు ఇవ్వను అని చెప్పేసి అనుకుంటే కనుక శుభ్రంగా కాలు మీద కాలు వేసుకుని ఇంటి పని వంట పని చేసుకుని టీవీ చూస్తూ కూర్చోండి. ఏమండి, మనకి మెయింటెనెన్స్ ఇవ్వలేనప్పుడు ఊరుకున్నంత ఉత్తమము లేదు, బోడుగున్నంత సుఖము లేదు అన్నట్టు ఉండాలండి. అంతే. చక్కగా మన ఇంట్లో ఇంటి ఖర్చులు కానీ, ఇంటి మెయింటెనెన్స్ కానీ, లేదంటే ఇలా పండగలు వచ్చినప్పుడు షాపింగ్ ఖర్చు కానీ, పిల్లల స్కూల్ ఫీజులు కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ మెడిసిన్స్కి కానీ, మనీ ఇన్వెస్ట్మెంట్కి కానీ, సేవింగ్స్కి కానీ, ఇలా ప్రతిదీ మీ హస్బెండ్ చూస్తూ ఉన్నప్పుడు మీరు చక్కగా ఇంటి పని, పిల్లల్ని చూసుకోవడం, పెద్ద పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవటం, ఇలాంటి పనులు మీరు చేస్తూ చక్కగా టీవీ సీరియల్స్ చూస్తూ రిలాక్స్ అయిపోండి. కాకపోతే ఒకటి, ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత అవుతున్నాయి, అప్పులు ఏమైనా ఉన్నాయా, ఈఎంఐస్ ఏమైనా కడుతున్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న ఖర్చులు అలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే మీరు ఆలోచించుకుని మాట్లాడుకోవాలండి. ఏమండి, ఇంట్లో మగవాళ్ళు డబ్బుల్ని మెయింటైన్ చేసినా ఆడవాళ్ళు డబ్బుల్ని మెయింటైన్ చేసినా ఓ రూపాయి వెనకేయడానికే చూస్తాం కదా. కాబట్టి ఎవరు మెయింటైన్ చేసినా సరే సేవింగ్స్ అనేవి కామన్ అండి. ఎంతో కొంత మనీని సేవ్ చేద్దామనే అనుకుంటారు. చాలామంది సేవ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారండి. ఏమండి, చాలామంది మగవాళ్ళు ఇంటి బాధ్యతల కోసం కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి.
కాబట్టి ఎవరూ కూడా గొడవలు పెట్టుకోకుండా చక్కగా మంచి అండర్స్టాండింగ్తో మీ ఫ్యామిలీని మీరందరూ కూడా మంచిగా ముందుకు తీసుకెళ్ళండి. లేదు ఎలాగైనా సరే మేము కూడా మనీని సేవ్ చేయాలక్క, ఎంతో కొంత డబ్బుల్ని దాచుకోవాలక్క అని చెప్పేసి అనుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే మనం డబ్బుల రూపంలోనే డబ్బుల్ని సేవ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఉంటూ చక్కగా మనం మన పిల్లల్ని పెద్దవాళ్ళని చూసుకుంటూ ఇల్లంతా మంచిగా నీట్గా పెట్టుకుంటూ ఇంటి ఖర్చుల్ని తగ్గించినా కూడా మనం డబ్బుల్ని ఆదా చేసినట్టేనండి. ఉదాహరణకి కరెంటు బిల్లు చూడండి. కరెంటు బిల్లు కనుక మనం ప్రతీ నెల కనీసం ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తగ్గించామనుకోండి, అవి సేవింగ్సే కదా. అలానే వాటర్ బిల్ అని, ముఖ్యంగా ఫుడ్ అండి. ఎవరైతే ఫుడ్ ఎక్కువగా వేస్ట్ చేసేస్తూ ఉంటారో మరి అదంతా వేస్టే కదండి. అలా కాకుండా ఫుడ్ వేస్ట్ అవ్వకుండా చక్కగా మంచిగా ఇంటిల్లపాదికి ఏం అవసరమో ఎంతవరకు అవసరమో అంతవరకు నువ్వు వండుకు తినగలిగితే చక్కగా ఫుడ్ వేస్ట్ ఉండదు. దానివలన చాలా డబ్బు ఆదా చేసినట్టే. అలానే ఇంట్లో వంట చేయడం అండి. ఏమండి, ఈ మధ్యకాలం సాధారణంగా నాకు తెలుసున్నంత వరకు వారానికి ఒకసారో లేదా వారానికి రెండుసార్లు కూడా బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకునే వాళ్ళు చాలామందే ఉన్నారండి. కాబట్టి అలా కాకుండా ఇంట్లోనే చక్కగా ప్రతిదీ వండుకుని తిన్నామనుకోండి, మనకి ఆరోగ్యము, మన ఇంటిల్లపాదికి ఆరోగ్యమేనండి. అక్కడ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము, చాలా డబ్బుల్ని వేస్ట్ అవ్వకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతామండి. ఇది కూడా సేవింగ్సే. ఏమంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉండదండి. బయటికి వెళ్ళి జాబ్ చేయాలన్న అవకాశం ఉండదు, లేదా ఇంట్లో మనకి మెయింటెనెన్స్ ఇవ్వలేనప్పుడు, అంటే మనకి మన ఇంటి ఖర్చుల్ని మెయింటైన్ చేసేటటువంటి అవకాశం లేనప్పుడు ఇలాగా మనీని మనం సేవ్ చేసినట్టే అవుతుందండి. చక్కగా ఇంట్లో వండుకొని తినడము, ఫుడ్ ఏమి వేస్ట్ అవ్వకుండా చూసుకోవడము, కాయగూరలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవి పాడవకుండా చూసుకోవడము, కరెంటు బిల్లు వాటర్ బిల్లు ఇలాంటివి తక్కువ వచ్చేటట్టు చూసుకోవడము, ఇవన్నీ కూడా money సేవింగే. ఇలా ఒక చిన్న ప్లానింగ్తో మనం కిచెన్లో ఖర్చును తగ్గించామనుకోండి, ఇవన్నీ కూడా సేవింగ్స్ అవుతాయి కదా. ప్రతి నెల ఒక పదివేలు పదిహేను వేలు అయ్యే ఖర్చు మనం కాస్త ఒక వెయ్యో రెండు వేలు తగ్గించామనుకోండి, ఆ వెయ్యో రెండు వేలు మనం సేవ్ చేసినా మన ఇంట్లో వాళ్ళు సేవ్ చేసినా సేవింగ్స్ అనేవి ఇంట్లోనే ఉంటాయి కదా. ఇలా ఆలోచించగలగాలండి. అప్పుడైనా కూడా మనం డబ్బులు దాచినట్టే. లేదు డబ్బులు మనమే మెయింటైన్ చేయాలి, మనమే సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే మీరు చక్కగా కూర్చుని మాట్లాడుకోవడం బట్టి ఉంటుందండి. లేదు అనుకుంటే కనుక మీరు మీకు మీ పుట్టింటి వాళ్ళు అప్పుడప్పుడు కాస్త మనీ ఇచ్చారనుకోండి, దానిని సేవ్ చేసుకోండి. మళ్ళీ పుట్టింటి వాళ్ళందరికీ మనీ ఇస్తారని చెప్పనండి, కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. మీరు అలా కూడా మనీని సేవ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనీసం నెలకొక ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ నుంచి అడగండి. ఒక ఐదు వందలు ఇవ్వండి డబ్బులు దాచుకుంటున్నాను, లేదా ఒక ఐదు వందలు ఇవ్వండి కొంచెం పర్సనల్ ఖర్చులు ఉన్నాయనో, ఇలాంటివి అడిగారనుకోండి వాళ్ళే ఇస్తారు కదండి.
కాబట్టి ఎవరు కూడా చక్కగా ఆలోచించండి. గొడవలు పెట్టుకుని డబ్బులు మెయింటెనెన్స్ తీసుకోవటం ఇలాంటివి కాకుండా కూర్చుని ఆలోచించుకోండి. కొంతమంది మగవాళ్ళు చక్కగా ఇంటిని మెయింటైన్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారండి. ఏమండి, మనం అనుకుంటూ ఉంటాం అంతే, ఇంటిని మెయింటైన్ చేయడం చాలా ఈజీ అని చెప్పేసి, కానీ చాలా కష్టమండి. కాబట్టి ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసుకోండి. అలానే ఇప్పుడు పండగ వస్తుందండి. ఏమంటే చీరలు కానీ లేదంటే మనం షాపింగ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా, డ్రెస్సులు కానీ లేదంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ బొట్టు బిళ్ళలు కానీ స్టిక్కర్లు కానీ రబ్బర్ బ్యాండ్లు కానీ ఇవి కొనుక్కుంటూ ఉంటాం. వీటికైనా మనకి ఎంతో కొంత మనీ ఇస్తారు కదా. పండగ వచ్చినా, పుట్టినరోజులు వచ్చినా, పెళ్లి రోజులు వచ్చినా చీరలు తీసుకోమనో, బట్టలు కొనుక్కోమనో, లేదా పిల్లలు పుట్టినరోజులు వస్తే వాళ్ళకి బట్టలు తీయమనో ఎంతో కొంత మనీ ఇస్తారు కదా. అందులో నుంచి డబ్బుల్ని దాచుకోవచ్చు. లేదు అవి కూడా ఇవ్వరు, అవి కూడా మా వాళ్ళే తెచ్చేస్తారు అని అనుకుంటే కనుక మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక బడ్జెట్ చెప్పమని చెప్పండి. అంటే ఒక పదివేల ఐదు వేల అని ఒక బడ్జెట్ చెప్పమని చెప్పండి. ఒక ఒక ఐదు వేలు ఉదాహరణకి బడ్జెట్ చెప్పారనుకోండి, ఐదు వేలలో నువ్వు చీర ఏదైనా తీసుకొని చెప్పారనుకోండి, అప్పుడు మీరు నాలుగు వేలలోనే తీసుకుని ఆ వెయ్యి రూపాయలు నేను దాచుకుంటాను అని చెప్పేసి అడగండి. అలా కూడా మనం డబ్బుల్ని దాచుకోవచ్చు. ఇంకా ఈ బొట్టు బిళ్ళలు, స్టిక్కర్లు, గాజులు ఇవన్నీ కూడా మనకే తెలుస్తాయి కాబట్టి వాటి వరకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుని ఇలాంటి పండగ టైంలో మీకు కావాల్సిన వస్తువులు ఒక ఐదు వందలు అనుకోండి, ఒక నాలుగు వందలు కొనుక్కొని వంద రూపాయలు సేవ్ చేసుకోండి. ఇలా కూడా మీరు మనీని దాచుకోవచ్చు. జస్ట్ ఇవి ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే అందరి లైఫ్ ఒకలా ఉండదండి. పక్క వాళ్ళతో పోల్చుకోకుండా హ్యాపీగా చక్కగా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడం బెస్ట్ అండి ఈ రోజుల్లోనే. మనం ఎప్పుడైతే పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేస్తామో అప్పుడే మనం లైఫ్లో ముందుకెళ్ళగలుగుతామండి. మార్పు అనేది మన నుండే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈ మధ్యకాలం పోటీ ప్రపంచంలో ఎక్కువ శాతం పక్క వాళ్ళని పోల్చుకోవడం అలవాటైపోయిందండి. ఇది అందరూ గమనించాల్సిన విషయమే, అందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఎవరు ఒప్పుకోరు. మనం ఎందుకు, మనం ఎప్పుడు ఆలోచించాం పక్క వాళ్ళ గురించి అని చెప్పి అనుకుంటాం. నిజానికి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదండి. మన పక్కింట్లో ఉండే వాళ్ళే వచ్చి మన గురించి చెప్పచ్చు. ఏమంటే, ఇది కూడా జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదా, మా అబ్బాయి కారు కొనేసాడు, ఇంకా మీ అబ్బాయి కొనలేదా అని చెప్పి అడిగేవాళ్ళు చాలామందే ఉన్నారండి. అడిగేవాళ్ళు అడుగుతూనే ఉంటారు. మనం కాస్త ఎదిగే వరకు చెవులు మూసుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం మన ఇంటి పరిస్థితిని బట్టి కూడా మనం మలుచుకోవాలండి, మనం నడుచుకోవాలి కూడా. కాబట్టి అందరికీ ఒకేలాంటి ఖర్చులు ఉండవు, ఒకేలాంటి ఆదాయము ఉండదు, ఒకేలాంటి జీవితం కూడా ఉండదండి.
కాబట్టి ఆలోచించుకుని అడుగు వెయ్యాలి. ఇంట్లో ఆడవాళ్ళైనా మనం ఖర్చు పెట్టినా, లేదంటే మగవాళ్ళు ఖర్చు పెట్టినా, ఎవరు ఖర్చు పెట్టినా ఇంటి ఖర్చులకేనండి. ఎవరు ఆదా చేసినా సరే ఇంటి కోసమే కాబట్టి ఎవరు మెయింటైన్ చేసినా ఒకటేనండి, ఖర్చులు ఒకే రకంగా అవుతాయి. కాబట్టి వీలున్న వాళ్ళు డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. వీలు లేని వాళ్ళు ఎలా మనం ఇంకా మన ఇంటి కోసం డబ్బుల్ని ఆదా చేయాలి అని చెప్పి ఆలోచించండి. డబ్బుల్ని డబ్బుల రూపంలోనే కాకుండా చాలా రకాలుగా కూడా ఆదా చేయొచ్చండి. మన వీడియోస్లో చాలా ఐడియాసే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి మీకు అవసరం అనుకుంటేనే. ఆడవాళ్ళమైనా సరే డబ్బులు దాచి ఏం చేస్తామండి? ఇంటి అవసరాలకి ఏదైనా అవసరం వస్తే యూజ్ చేసేస్తూ ఉంటాం కదా. ఇంకా చెప్పాలంటే మనకి అవసరం రాకపోయినా సరే ముందే ఖర్చు వచ్చేస్తూ ఉంటుందండి. ఆ ఖర్చులకి ముందే మన సేవింగ్స్ మనమే ఖర్చు పెట్టేస్తాము. కాబట్టి డబ్బులు ఎవరు సేవ్ చేసినా ఎవరు ఖర్చు పెట్టినా మన ఇంట్లో డబ్బులు మన ఇంట్లో నుండే వెళ్తాయి. మనకు వచ్చే ఆదాయం మన ఇంటి ఖర్చులకే వస్తాయి కదండి. కాబట్టి మనీని ఎవరు మెయింటైన్ చేసినా పర్వాలేదండి, కాస్త మనీని దాచుకోవడానికి ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి, ఎంతో కొంత మనీని సేవ్ చేయండి అని చెప్పేసి. చెప్పడం తప్పేమీ కాదు కదా. సరే, మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.